దేశ జనాభాలో యువతే అధికం. వారు సరైన దారిలో నడిస్తేనే దేశ ప్రగతి ఉజ్వలమవుతుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం చందుర్తి మండల కేంద్రంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొని జాతీయ జెండాను ఎగురవేసి ప్రసంగించారు. పాఠశాలలో విద్యార్థులు చేసే ప్రతిజ్ఞ, నేర్చుకున్న విలువలు బడి వరకే పరిమితమవుతున్నాయని, వాటిని పాటించేలా ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా, దేశభక్తులుగా తయారు చేయాలని సూచించారు. గణతంత్ర దినోత్సవం రోజు మాత్రమే రాజ్యాంగ స్ఫూర్తిని పట్టించుకుని మిగతా రోజుల్లో వదిలేస్తే ప్రయోజనం ఏముందని, నిత్య స్ఫూర్తి కలిగేలా వ్యక్తి నిర్మాణం జరగాలన్నారు. యువత విలువలతో ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, సమాజం మారాలంటే మార్పు మన నుంచే మొదలవ్వాలి, అప్పుడే రాజ్యాంగ స్ఫూర్తికి అర్థం పరమార్థం ఉంటుందన్నారు.
రైట్, అందరికి గుడ్, అందరికి శుభాకాంక్షలు చెప్తున్నాను. రైట్ బిడ్డ, all the best. Happy Republic Day.
First మా మండలం ఖర్చు మా అదృష్టం.
ప్రజలందరికీ ముందుగా రిపబ్లిక్ డే సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. మన దేశానికి బ్రిటిష్ పరిపాలకుల నుండి స్వాతంత్రం మనందరం కూడా సమిష్టిగా పోరాటం చేసి తెచ్చుకున్న తదుపరి ఏ విధంగా ఈ దేశంలో అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాల వాళ్ళు ఉండాలి, నడవడికగా ముందుకు ఏ విధంగా సాగాలని చెప్పి ఒక చట్టాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రాసుకున్నటువంటి రోజు ఈ రిపబ్లిక్ డే సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంలో మన జాతీయ పతాకాన్ని ఆవిష్కరింపజేసుకొని ఈ భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడదామని ఒక ప్రతిజ్ఞ చేస్తూ ఆనాటి మహనీయులను ఒకసారి గుర్తు చేసుకునే విధంగా మన దేశాన్ని తెల్ల దొరలు పరిపాలిస్తున్న సందర్భంలో దేశంలో ప్రజలందరూ కూడా ఆ నియంత్రిత పరిపాలన మగ్గుతున్నప్పుడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలను శాంతియుతంగా చేసి మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో అనేక మంది మహామహులు, జవహర్లాల్ నెహ్రూ మొదలుకుంటే అనేక మంది సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు కానీ, అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, విప్లవ భావాలు కలిగిన వాళ్ళు కూడా రకరకాల ఉద్యమాలు చేసి స్వాతంత్రం సిద్ధించడానికి, స్వాతంత్రం రావడానికి కారకులైన వారిని కూడా ఈరోజు మననం చేసుకుంటూ ప్రధానంగా మన దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి పథంలో పోవడంతో పాటు ఓ చట్టాన్ని ఓ గ్రంథం రూపంలో మనం రచించుకోవడంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కీలక పాత్ర వహించినటువంటి సందర్భంలో వారికి కూడా ఈరోజు మననం చేసుకుంటూ వారు కూడా వారి ఆశయాలను ముందుకు తీసుకుని పోయేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈనాడు ఇక్కడ ఈ రిపబ్లిక్ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఆనవాయితీగా చందుర్తి మండల కేంద్రంలో మరి ప్రతిసారి 15వ ఆగస్టు 26వ జనవరి సందర్భంగా ఇక్కడ జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ చేయడం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు కూడా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల గారు, ప్రెసిడెంట్ గారు, జెడ్పీటీసీ గారు, చందుర్తి మండల యావత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా ప్రజలు, అభిమానులు, పెద్దలందరూ కూడా కలిసి జాతీయ పతాకాన్ని కూడా ఈరోజు ఆవిష్కరణ చేసుకోవడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మన దేశాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం ప్రతి ఒక్క పౌరుడు కూడా కృషి సల్పాల్సినటువంటి అవసరం ఉంది. సహకారం ఈ దేశానికి అభివృద్ధి కోసం పోవడానికి అందించవలసిన అవసరం ఉందన్న మాటను నా వైపు నుంచి తెలియజేస్తూ ప్రజలందరికీ మరొకసారి రిపబ్లిక్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.